సంక్రాంతికి సొంత ఊర్లు వచ్చే ప్రజలకు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ శ్రీనివాస్ పలు సూచనలు చేశారు. మంగళవారం తన కార్యాలయం నుంచి మాట్లాడారు. ఆర్టీసీ బస్ టికెట్ ధరపై నూట యాభై శాతం పర్సెంట్ మాత్రమే ప్రైవేట్ బస్సు టికెట్ ఛార్జీలు తీసుకోవాలన్నారు. అంతకు మించి తీసుకుంటే తమకు ఫిర్యాదు చేయాలన్నారు.
మద్రాసు నుండి ఆంధ్రప్రదేశ్కి అధిక సంఖ్యలో వారి యొక్క స్వగ్రామాలకు రావడం అనేది ప్రతి సంవత్సరం జరుగుతుంటుంది. ఈ సుదూరు ప్రాంతాల నుండి సాధారణంగా రైల్వే మరియు ఏపీఎస్ఆర్టీసీ తమ సర్వీసులను ఇదివరటి కంటే ఎక్కువ సర్వీసులని ఏర్పాటు చేయడం జరిగింది. అలానే చాలామంది ప్రయాణికులు ప్రైవేట్ బస్సులను కూడా, టూరిస్ట్ వెహికల్స్ను కూడా ఆశ్రయించి ఈ యొక్క గమ్యస్థానం చేరడానికి ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈసారి రవాణా కమిషనర్ గారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక వినూత్నంగా ప్రతి బస్సులో కూడా ఆర్టీఏ హెల్ప్ లైన్ అనే ఒక nine two eight one six zero seven one zero zero one అనే నంబర్ని ప్రతి బస్సులో కూడా ఉండేటట్లుగా ఏర్పా ఆదేశాలు ఇచ్చారు. ఈ హెల్ప్ లైన్ ద్వారా విజయవాడ నుండి ఏదైనా ప్రయాణికుడు అసౌకర్యానికి గురి చేసినా లేదా ప్రయాణికులు ప్రయాణంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా సరే ఆ హెల్ప్ లైన్ని ఆశ్రయిస్తున్నారు. తద్వారా అక్కడి నుండి అక్కడ ఉన్న సిబ్బంది ఆ సమస్య ఏ ప్రాంతానికి చెందినదైతే ఆ డిటిఓ గారికి ఆ సమస్యను తెలియపరుస్తున్నారు. తద్వారా ఆ ట్రావెల్స్ మీద మనం చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా మేము ట్రావెల్స్ యజమానులు కానీ ఇన్ఛార్జీలతో కానీ ఒక వారం ముందే వాళ్ళతో సమావేశం ఏర్పాటు చేసి రవా రవాణా కమిషనర్ గారి ఆదేశాలను వాళ్ళకి తెలియజేసి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముందుగానే వాళ్ళకి తెలియపరచడం అయినది. అట్లనే తొమ్మిదో తేదీ నుండి ఈ private tours and travels buses ఎక్కువగా హైదరాబాద్ నుండి విశాఖపట్నంకి రావడం జరుగుతుంటుంది కాబట్టి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి మోటార్ వెహికల్స్ ఇన్స్పెక్టర్స్ ద్వారా తనిఖీలు చేయడం జరిగి అవసరమైన చోట కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఆర్టీసీ బస్ ఫేర్ అనే ఛార్జీని ప్రామాణికంగా తీసుకుని ఈ రద్దీ సమయంలో, పండగ రద్దీ సమయంలో ఎప్పుడు కూడా ఆర్టీసీ ఏదైతే ఛార్జీలు గవర్నమెంట్ నిర్ణయించబడిందో ఆ ఆర్టీసీ ఫేర్కి సమానంగా కానీ లేదా వన్ అండ్ హాఫ్ టైమ్స్ కానీ ఉండేట్టుగా, అది మించ గరిష్టంగా మించకుండా ఉండేటట్టుగా రవాణా కమిషనర్ గారు ఆదేశాలు ఇచ్చారు. అన్ని రవాణా శాఖ, జిల్లా రవాణా శాఖ అధికారులకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. వీడియో కాన్ఫరెన్స్ కూడా కండక్ట్ చేసి ఈ ఆదేశాలు స్పష్టంగా తెలియజేశారు. ఆ రవాణా కమిషనర్ గారి ఆదేశాలని మనం ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ ఈ ప్రైవేట్ ట్రావెల్స్ ఆన్లైన్లో బస్సు ఛార్జీల్ని మానిటరింగ్ చేసుకుంటూ ఏదైనా సమస్య ఉన్న ప్రాంతంలో వెంటనే ఇన్స్పెక్టర్లు ఆ ఆ రూట్లో ఈ బస్సులను తనిఖీ చేసి తద్వారా ప్రయాణికుల భద్రతకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత రవాణా శాఖ మరియు పోలీస్ సిబ్బంది సంయుక్తంగా ఈ యొక్క తనిఖీలు ముమ్మరం చేశారు. ఈ తనిఖీలు పండగ అయిన మూడు రోజుల వరకు, అంటే తిరుగు ప్రయాణం వెళ్లే ప్రయాణికులు విశాఖపట్నం నుంచి మరలా హైదరాబాద్ వెళ్లే అవకాశం ఉన్నందున పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీ వరకు ఈ యొక్క తనిఖీలు కొనసాగుతాయి. ముఖ్యంగా ప్రయాణికుల భద్రతకు ప్రయాణికుల నుండి కూడా మనం ఏమి చెప్తున్నామంటే, వాళ్ళు వీలైనంత వరకు ఏపీఎస్ఆర్టీసీ లేదా రైల్వే చేసిన అధిక వేరే సర్వీసులను కూడా అవైల్ చేసుకుని తన యొక్క ప్రయాణాలని ముందుగానే నిర్ణయించుకుని.